Hello, welcome back to my channel. ఈరోజు కోడిగుడ్డుతో మ్యాగీ చేస్తున్నాను. ఇద్దండి ఒక ప్యాకెట్, నా దగ్గర ఈ ప్యాకెటే ఉందండి. మా బాబు ఏమన్నా తినేదానికి చేయమంటే నేను ఈ మ్యాగీ ఒకటే ఉంటే చేస్తున్నాను. ఈ కొలత ప్రకారం ఎన్ని మ్యాగీ ప్యాకెట్లదైనా ఇలా మ్యాగీ చేసుకోవచ్చు.
ఒక
మ్యాగీ ప్యాకెట్కి ఈ గ్లాస్తో సగం గ్లాసు నీళ్ళు పోస్తాను. మీకు కొంచెం సూపులా కావాలంటే ఇంకొంచెం పోసుకోవచ్చు.
నీళ్ళు
నీళ్లు తెల్లిన తర్వాత ఈ మ్యాగీ ప్యాకెట్లో నూడిల్స్ వేసుకుంటున్నాను.
ఆ తర్వాత
ఇవి ఉడికిన తర్వాత పక్కన ప్లేట్లో తీసి పెట్టుకుంటాను. చూసారా ఎంత చక్కగా ఉడికాయో. ఒక గంటె నూనె మాత్రమే వేసుకోవాలి.
దీంట్లో ఒక్క కోడిగుడ్డు మాత్రమే నూనె కాగిన తర్వాత వేసుకుంటాను. ఎందుకంటే ఒక ప్యాకెట్ నూడిల్సే కాబట్టి ఒక ప్యాకెట్కి ఒక కోడిగుడ్డు వేసుకోవాలి.
కోడిగుడ్డుని ఇప్పుడే కలబెట్టకూడదు. ఇప్పుడే కలబెడితే గొల్లగొల్ల అయిపోతుంది. ఇప్పుడు దీని మీద కలబెట్టకుండానే కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. ఆ తర్వాత సగం ఎర్రగడ్డ తీసుకొని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఒక టమోటా వేస్తున్నాను. ఆ తర్వాత రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసుకుంటున్నాను. ఇప్పుడు వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకుంటే కోడిగుడ్డు కొంచెం ముక్కలు ముక్కలుగా బాగా వస్తుంది. ఆ తరువాత తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం నూనె కనపడిన తర్వాత ఉడకబెట్టిన నూడిల్స్ వేసుకోవాలి.
ఈ వంట చేసినంతసేపు మంట లో ఫ్లేమ్లోనే ఉండాలి.
చూసారా కోడిగుడ్డు ఎలా వేగిందో. ఇదో చూడండి, నూడిల్స్ వేసేస్తున్నాను.
ఇవి కొంచెం.
వేగనిచ్చేసేసి తర్వాత మ్యాగీకి మసాలా ఇస్తారు చూడండి ప్యాకెట్టు, అది వేసేసి కలియబెట్టుకోవటమేనండి. ఒక్క నిమిషం అలా కలియబెట్టేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఇలా చేసుకొని చూడండి, కోడిగుడ్డుతో సూపర్గా ఉంటుంది. చూసారా ఎలాగొచ్చిందో. మరీ మరీ చెప్తున్నానండి, ఇలా చేసుకుంటే భలే ఉంటుందండి టేస్ట్. మీరు చేసుకొని నాకు కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో. ఈ రోజుకైతే ఇంతేనండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.